Audio Jungle. Audio Jungle.
ఈరోజు మన మక్తల్లో జాంబవంతుడు ప్రతిష్ఠించినటువంటి దేశంలో ఎక్కడా లేని విధంగా పడమటి ముఖాన ఉన్నటువంటి మన ఆంజనేయ స్వామి ఎంతో ప్రసిద్ధిగాంచిన సందర్భం ప్రతి జాతరలో మనం చూస్తాం. మరి ఆంజనేయ స్వామి సంకల్పం ద్వారా మా ప్రాణేశాచారి గారి ఆధ్వర్యంలో కల్పన మేడం గారి సూచనల మేరకు ఆమెకు మన తెలంగాణలో లేదా ఆంధ్రప్రదేశ్లో ఈ దేశంలో ఉన్నటువంటి బావిలని మరమ్మత్తు చేయాలి. ఆ బావులల్లో నీళ్ళొక్కటే మీకు కనిపిస్తున్నాయి, కానీ ఆ బావులకు సంబంధించినటువంటి జీవిత చరిత్ర చాలా గొప్పగా ఉంటుంది. ఆ నిర్మాణము ఆనాటి కాలంలో వాళ్ళ ఆలోచన విధానాన్ని బావిగా తవ్వి పెట్టిన సందర్భము ఇవన్నీ కూడా ఆమె చెప్పడం నిజంగా కూడా ఒక ఆలోచన తెప్పించే విధంగా ఉంది. మరి భగవంతుని సంకల్పం ద్వారానే పడమటి ఆంజనేయ స్వామి అనుకున్నాడు కనుకనే ఈరోజు ప్రాణేశాచారి కానీ, కల్పన మేడం గారు కానీ, శ్రీహరి గారు కానీ, మిగతా అందరు కానీ కూడా ఈ శుభకార్యానికి పూనుకున్నాం. ఆయన సంకల్పం ద్వారా జరుగుతున్నటువంటి కోనేరుని మళ్ళా ఆ కోనేరుకి మహర్దశ తీసుకొచ్చి కోనేటిలో స్నానం చేసి పడమటి ఆంజనేయ స్వామి దర్శించుకునే విధంగా నిర్మాణం చేపడదామని ఒక ఆలోచన రావటం, ఈసారి మరి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లో జరిగేటువంటి పడమటి ఆంజనేయ స్వామి జాతర మహోత్సవం బ్రహ్మాండంగా జరుగుతుంది, దాంట్లో ఏమాత్రం అనుమానం లేదు. తో పాటు సరికొత్తగా ఈసారి కోనేరు కూడా అందుబాటులోకి వస్తుంది. మన మక్తల స్థలం మకస్థలంలో ఉన్నటువంటి కోనేరులన్నీ చూసి ఆమె నిజంగా కూడా ఆశ్చర్యపోయింది. మన పక్కనే ఉన్న లక్ష్మీనరసింహస్వామి గుడిలో ఉన్నటువంటి కోనేరు కోనేరు చూసి ఈ సౌత్ ఇండియాలో కొద్దిపాటి కోనేరులు ప్రకృతి పరంగా నిలిచిపోయినాయి, దాంట్లో మీ లక్ష్మీనరసింహస్వామి కోనేరు ఉందని చెప్పటం, ఆ రోజు ఆ టెక్నాలజీతో కట్టిన నిర్మాణాలను మనము మిగిలించుకోవాలనే సంకల్పం ఆమెకు, మనకు, ప్రాణేశన్నకు, మన మక్తల్లో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి భక్తులందరికీ కూడా, ఈ ప్రాంత వాసులందరికీ కూడా ఉంది. కాబట్టి ఆయన సంకల్పం అనుకున్నాడు కాబట్టి ఇది సాధ్యమవుతా ఉంది. కాబట్టి అందరూ కూడా ఇంకా ఏమైనా రేపు ఎల్లుండి ఒక మూడు నాలుగు రోజులు క్లీన్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత స్వచ్ఛందంగా అందరూ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, ఎవరిని బలవంతం లేదు, లేకుంటే ఫోర్స్ చేయడం లే. కోనేరు నిర్మాణ దశలో ఉన్నప్పుడు మీకు మీరుగా ఏమన్నా మాకు కొంత చుట్టూ తిరగడానికి అవకాశం కల్పిస్తారేమో అనేటువంటి ఆశ ఉంది. అది అది కూడా ఆ భగవంతుడు వాళ్ళకు ఒక మంచి మార్గం చూపించి ఈ కోనేరు డెవలప్మెంట్కి వాళ్ళ సహకారం కూడా ఉండే విధంగా దేవుని అనుగ్రహం ఉండాలి అని చెప్పి తెలియజేస్తూ, మరి వారికి కూడా దేవుని దేవుని అనుగ్రహం ఉండాలని తెలియజేసుకుంటూ దీనికి అందరి సహకారం కావాల్సిన అవసరం ఉంది. ఇది మనది, ఇది మన మక్తల్ది, ఇది మన పడమటి ఆంజనేయ స్వామిది ఈ ఆస్తి మన దేవుంది, మనము దీన్ని నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. దానిలో భాగంగా ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అందరి సహకారం ఉండవలసిందిగా అందరినీ కోరుతా ఉన్నాం. ధన్యవాదాలు.